అందరికీ నమస్కారం. నా పేరు కె విశ్వేశ్వరరావు, నంద్యాల, ఆంధ్రప్రదేశ్. నాకు గత 4 నెలల క్రితం బ్యాక్ పెయిన్ వచ్చింది. నా పని నేను చేసుకోలేకపోయినా. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పెట్టింది పెయిన్. అసలు అర్థం కాలేదు. ఫస్ట్ డాక్టర్ కాడికి వెళ్ళి ఇంజెక్షన్ వేసినాడు, మాత్రలు వాడినాను, ఏం తగ్గలేదు అసలు. మసాజ్ చేయించాను, ఫిజియోథెరపీలు ఎన్ని ఫిజియోథెరపీలు ఎన్ని మసాజ్ చేయించాను, అన్నీ తగ్గలేదు. హోమియోపతి మందులు కానీ వాడినా తగ్గుతుందని, అవి తగ్గలేదు. తగ్గగా నాకు బ్యాక్ పెయిన్ ఏం పెయిన్ అర్థం కాలేదు. ఇంకా అసలు ఏంది అది, ఈ పెయిన్ ఎందుకు వచ్చింది, ఏం కథ అని ఎంఆర్ఐ స్కానింగ్ తీపిస్తే దాంట్లో తేలింది. రిపోర్ట్లో వచ్చేసి డిస్క్ బల్జ్ అయిందంట. L4-L5 disc bulge అయిందని తేలింది రిపోర్ట్లు. ఆ రిపోర్ట్లు తీసుకెళ్ళి చాలా చాలా పెద్ద డాక్టర్ కాడికే తీసుకెళ్ళాను. వాళ్ళు వచ్చేసి డైరెక్ట్ చాలా క్రిటికల్ కండిషన్ ఇది, డైరెక్ట్ నువ్వు సర్జరీ చేయించుకోవాలా, లేకపోతే చాలా ఇబ్బంది పడతావన్నారు. తర్వాత మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. మా ఫ్రెండ్ వచ్చేసి ఇట్లా చాలా మంచి డాక్టర్ ఉన్నాడు, doctor Tatikonda Kishore sir, Meridians Health Clinic కొత్తపేటలో ఉంటాడు సారు. ACUPUNCTURE అనే ఒక వైద్యం చాలా మంచిగా నీకు తగ్గుతుందని చెప్పాడు అని నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకు ఖచ్చితంగా 5-6 సార్లు చేశాడు. అసలు ఆ 5-6 సార్లునే మొత్తం తగ్గిపోయింది నాకు. అసలు ఏం పెయినే లేదు అసలు. ఇట్లా నడుస్తున్నాను, ఇట్లా కూర్చున్నా అంటే ఆయన వల్లనే నాకు చాలా మంచిగా చేసింది. అసలు చాలా నాకు మొత్తం తగ్గిపోయింది, ఇప్పుడు ఏం లేదు. చాలా చాలా thank you sir, Kishore sir. నా పెయిన్ మొత్తము ఏం లేకుండా చేశారు. నేనే అసలు ఆశ్చర్యపడుతున్నాను. అది సర్జరీ చేయించుకోవాలి, అది చేయించుకోవాలని చాలా చెప్పారు డాక్టర్స్. మీ దగ్గరకు వచ్చినాక చాలా చాలా అంటే అద్భుతంగా నాకు మొత్తం తగ్గిపోయింది. చాలా thank you sir, ధన్యవాదాలు కిషోర్ సార్.